ఎస్సీలో పెద్దలు, ఇది మీరు 15% రిజర్వేషన్స్కి ఎందుకు పరిమితం చేస్తున్నారు? మరి ఎస్సీ పర్సంటేజ్ ఇప్పుడు ఎక్కువ ఉంది కాబట్టి కాన్స్టిట్యూషన్ ప్రకారం, వారి రైట్ ప్రకారం మనం ఇంకా ఎస్సీల రిజర్వేషన్ పర్సంటేజ్ పెంచాలి అనే ఒక డిమాండ్ ఉండింది. మా క్యాబినెట్ సబ్ కమిటీ రికమెండేషన్ మేరకు మా క్యాబినెట్ ఆమోదం తెలిపి ఎస్సీల పర్సంటేజు 2011 సెన్సెస్ తీసుకొని ఇప్పుడు 15%కి ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు అన్ని సంకేతాల మేరకు, as per all indicators available now, it has probably increased to 17.5%. 2026లో వచ్చిన సెన్సెస్ వెను వెంటనే SCs percentage, SCs population percentage ఎంత పెరిగితే అంత ఆ పర్సంటేజ్ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబోతున్నాము.